హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజండి పొనగంటి కూర కొబ్బరికాయ పచ్చడి చేసుకుందామండి. ఇది పొనగంటి కూర. ఇది శుభ్రంగా నేను కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇందులో పువ్వు అది ఇది ఉంటుంది కదండి, అన్నీ తీసేసుకోవాలి. తీసి శుభ్రంగా క్లీన్ చేసి కడిగేసి పక్కన పెట్టుకుని ఆ తర్వాత మనం ఇది ఆయిల్లో వేయించుకోవాలి. కొబ్బరి అండి, మనం ఫ్రెష్ కొబ్బరి వేస్తున్నాను ఒక సిప్ప. ఈ తర్వాత అండి దీనికి కావాల్సినవి పొనగంటి కూర అండి, ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, తగినంత చింతపండు, పచ్చి వెల్లుల్లిపాయలు వేసుకుని మనం వేయించుకుందామండి. ఫస్ట్ ఎండుమిరపకాయలు వేయించుకుందాం, ఆ తర్వాత ఆకుకూర వేయించుకుందాం. అది ఇది కలిపి వేయించకూడదండి, ఆకుకూర సపరేట్ వేయించుకోవాలి. ఇప్పుడు ఏగాయి కదా, ఈ పక్కన పెట్టుకొని మనం ఆకుకూర వేయించుకుందాం. ఇప్పుడు ఆకుకూర వేయించుకుందాం. ఆయిల్ సరిపోతుందండి, ఎక్కువ ఆయిల్ అక్కర్లొద్దు. ఎందుకంటే కొబ్బరి వేసుకుంటాం కదా, మరీ ఎక్కువ ఆయిల్ వేసామనుకో ఎగిటొచ్చేసినట్టు అనిపించదు. ఇది బాగా దగ్గరికి అయిపోయిన తర్వాత మనం తీసి పక్కన పెట్టేద్దాం. పొనగంటి కూర అండి, ఇది కంటి ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళకి పెడతారండి. ప్రతిరోజు పెట్టినా ఏం కాదు, అయ్యే కంటి నరాలు అవి మంచిగా పనిచేస్తాయి అనేసి పొనగంటి కూర ఎక్కువ పెట్టండి అని చెప్తారు. ఇదే మాట పొనగంటి కూర. పొనగంటి కూర అంటే చాలామందికి కూడా తెలియదండి. కొంతమంది అంటారు తెలగపిండి ఆకు అంటారు, కొంతమంది పొనగంటి ఆకు అంటారు. అది కొంచెం మనం అప్పుడప్పుడు ఇలా మనం కూడా వారానికి ఒకసారి మామూలుగా మనం కూడా తిన్నామనుకోండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది అయిపోయిందండి. మనం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. దగ్గరికి అయిపోయింది కదా, ఇప్పుడు పసరవాసన అన్నది ఉండదు, ఎందుకంటే ఇందులో కొబ్బరి వేస్తాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. బంద్ చేసుకుందాం, తర్వాత మిక్సీకి వేసుకుందాం. ఎండుమిరపకాయలు అవి వేయించి మిక్సీలో వేసుకున్నాను. దాంట్లో మనం కొంచెం కళ్ళుప్పు వేద్దామండి. అది రోటి పచ్చళ్ళలో కళ్ళుప్పు వేస్తేనే బాగుంటుంది. కళ్ళుప్పు అండి. పచ్చి వెల్లుల్లిపాయలు. పచ్చి వెల్లుల్లిపాయలు ఎందుకు వేయాలంటే మనం పచ్చి వెల్లుల్లిపాయలు తింటే మంచిది అని అంటారు కదా. కనీసం తినాలంటే మంట వచ్చేస్తుంది నోరు అది ఇది అని అంటారు కదా పిల్లలు, ఈ విధంగా అయినా కడుపులోకి వెళ్తాయని. అది కూడా మళ్ళీ టేస్ట్ కూడా కమ్మదనం వస్తుంది పచ్చడికి. చింతపండు కూడా కొంచెం వేసుకుందాం. ఈ మిక్సీ పట్టుకున్న తర్వాత లైట్గా ఎండుమిరపకాయలు పట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం కొబ్బరి వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకుందాం. కొబ్బరి కొంచెం కచ్చాపచ్చ అయిన తర్వాత మనం ఆకుకూర వేసుకుందామండి. ఆకుకూర మాత్రం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అది బాగా చల్లగా అవ్వాలి. చల్లగా అయిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి, లేదంటే కొంచెం మిక్సీ పాడైపోద్ది.
పచ్చడి తయారైపోయిందండి. చూసారా ఎంత పచ్చగా ఉందో. ఇది కొంచెం మనం పోపు పెట్టుకుంటేనండి చాలా బాగుంటుంది. కొంతమంది పోపు లేకుండా తినేస్తారు, అలా కూడా బాగానే ఉంటుంది కొంచెం నెయ్యి వేసుకు తింటే. ఇదండి, కొంచెం మనకి గట్టిగా కావాలనుకుంటే వాటర్ అక్కర్లొద్దు, లేదంటే మిక్సీ పట్టేటప్పుడు కొంచెం వాటర్ వేసుకోండి. నేనైతే పోపు వేస్తున్నానండి, అది మీ ఇష్టం. ముందుగా వేయించి పెట్టు. ఆకుకూర పచ్చడి రెడీ అయిపోయిందండి. పొనగంటి కూర కొబ్బరికాయ కమ్మ కమ్మటి పచ్చడి రెడీ అయిపోయింది. హాయిగా దేంట్లో అయినా చపాతీలో కానివ్వండి, అన్నంలో కానీ వేసి తింటే బాగుంటుంది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, తినండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి.